స్వప్నాలు, భ్రాంతులు. ఈ మధ్య ఉత్తర దేశస్థులు ఒకరు వచ్చి కొన్నాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఒకరోజు మధ్యాహ్నం 3 గంటలకు భగవత్ సన్నిధికి వచ్చి ఒక అరవ భక్తుని ద్వారా తన అనుభవం ఇలా నివేదించారు. స్వామి, నిన్న నేను ఇక్కడి వసతి గృహంలో నిద్రపోతున్నాను. తమరు వచ్చి నాతో మాట్లాడుతూనే ఉన్నారు. ఇదేమిటి అని అడిగారు. నీవు నిద్రపోతున్నావు కదా, ఇక మాట్లాడేది ఎవరితో అన్నారు భగవాన్. నాతోటే అన్నారు వారు. అందరికీ నవ్వు వచ్చింది. మీరు నిద్రపోతున్నానన్నారు, నిద్రపోయే వారితో ఏమి మాటలు? కాదు, మాట్లాడానంటున్నారంటే శరీరం నిద్రపోతున్నా నీవున్నావన్నమాట. ఆ నీవెవరో తెలుసుకో ముందు, ఆ వెనుక నిద్రలో మాట్లాడే విచిత్రాల సంగతి ఆలోచిద్దామన్నారు భగవాన్. మరి జవాబు లేదు. కరుణాపూర్ణ దృక్కులతో అందరినీ కలయజూసి రెండే ఉండేది, సృష్టి, నిద్ర. నిద్రపోతే ఏమీ లేదు, లేస్తే అన్నీ ఉన్నాయి. జాగ్రత్తతో నిద్రపోవడం నేర్చుకుంటే సాక్షి మాత్రంగా ఉండగలుగుతాం. అదే సరైన పంథా అన్నారు భగవాన్. అలాగే ఆ మధ్య సుబ్బరామయ్య గారు భగవంతులను చూసి ఏదో ప్రసంగవశంగా అస్పర్శ రూపం అంటే ఏమిటి అని ప్రశ్నించారు. రూపం కంటికి కనపడుతుందే కానీ స్పర్శకు అందదన్నమాట. అదే అస్పర్శ రూపం అన్నారు భగవాన్. ఛాయారూపం అంటే ఏమిటని మళ్ళీ ప్రశ్న. అదే ఛాయగా కనబడుతుంది, పరికించి చూస్తే ఏమీ ఉండదు. దేవుడో దెయ్యమో స్వప్నమో ప్రత్యక్షమో ఆవేశమో ఏదో అనుకోండి. ఇంతకు చూచేవాడుంటే కదా ఇవన్నీను. చూచేవాడెవడో చూచుకుంటే ఇవేవీ ఉండవు. ఏమీ లేనిదేదో, అన్నింటికీ మూలమైనదేదో అది తాను. తానెవడో చూడక ఇవన్నీ చూచినందువల్ల ప్రయోజనమేమి అన్నారు భగవాన్. ఈ మధ్య ఒకరు తమ స్నేహితులు సూక్ష్మశక్తి పరిమాణాలు చూడగలిగేవారున్నారని, వారు మహాపురుషుల సూక్ష్మశక్తి పరిణామాలు చూచారని, అందులో శ్రీ అరవిందుల సూక్ష్మశక్తి కాంతి 7 ఫర్లాంగుల దూరం వ్యాపించిందని, భగవాన్ సూక్ష్మశక్తి యొక్క కాంతి 3 మైళ్ళ వరకు చూడగలిగితేనే కాని ఆ వెనుక ఎంతవరకు వ్యాపించిందో చూడలేకపోతున్నని, బుద్ధుడు మొదలైన వారిదెవ్వరికీ అంత దూరం వ్యాపించలేదని చెప్పినట్టుగా భగవత్ సన్నిధిలో నివేదించారు. చిరునవ్వుతో ఆమూలాగ్రంగా విని ఇందరి సూక్ష్మశక్తి పరిమాణాలు పరిశీలించుటకు ముందు తన సూక్ష్మమేదో పరిశీలించుకోమని చెప్పండి. సూక్ష్మశక్తి పరిమాణాలట చూస్తారట, తన సూక్ష్మమేదో చూసుకుంటే ఈ గొడవలుండవు అన్నారు భగవాన్. తన్ను దాగన్నవానికి ఇవన్నీ భావనా మాత్రములు కదా. నిర్మలమైన భక్తియే నిజమైన సేవ. ఈ రోజున ఒక భక్తులు భగవానునితో, స్వామి, తాను కొండ మీద ఉండగా కరక్కాయలు వచ్చిన సమాచారం ఏమి అని అడిగితే ఇలా సెలవిచ్చారు. విరూపాక్ష గుహలో ఉండగా మల ప్రవృత్తికి గాను రాత్రిలో ఒక్కొక్క కరక్కాయ తింటూ వచ్చాను. ఒక రోజున కరక్కాయలు పూర్తిగా అయిపోయాయి. పళనిస్వామి బజారుకు పోవాలని అనుకుంటూ ఉంటే కరక్కాయల సంగతి శేషయ్యర్తో చెబుతావా అన్నాను. త్రోవే కదా, వెళ్ళేటప్పుడు చెప్పి వెడతానన్నాడు. ఆ మరుక్షణమే ఒక భక్తులు ఊరి నుండి వచ్చారు. వారు అప్పుడప్పుడు వస్తూ ఉండేవారే. ఒక్క క్షణం ఉండి బయటికి వెళ్ళారు. కొంతసేపటికి పళని బజారుకు వెడదామని బయలుదేరాడు. ఇంతలో ఆ వెళ్ళిన వారు తిరిగి వచ్చి, స్వామి మీకు కరక్కాయలు కావాలా అన్నారు. ఉంటే ఒకటి రెండు ఇవ్వమన్నాను. పెద్ద మూట తెచ్చి ముందర పెట్టారు. ఇవన్నీ ఎక్కడివయ్యా అంటే, స్వామి తమ దర్శనం చేసుకుని పక్కనున్న పల్లెలో పని ఉండి బండిలో వెళ్ళాను. నా బండి కన్నా ముందే ఈ కరక్కాయలతో నిండిన గోనెలతో ఒక బండి పోతున్నది. ఒక గోనెకు చిల్లిపడి ఇవన్నీ దారికడ్డంగా పడ్డవి. ఎందుకైనా మంచిదని ఏరి తెచ్చాను. ఉండనీయండి స్వామి అన్నారు. ఇవన్నీ ఎందుకని 2-3 వీసలు ఎత్తిపెట్టి మిగతావి వారికి ఇచ్చేశాం. ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఎన్నని చెప్పగలం. అమ్మ వచ్చి వంట పెట్టిన వెనుక ఇనప గరిట ఉంటే బాగుండేనే అనేదామె. చూద్దాంలే అనేవాణ్ణి. మర్నాడో మూడో వాడో 5-6 రకాల గరిటెలు తెచ్చేవారు ఒకరు. పాత్ర సామాను అంతే. ఇదుంటే బాగుండును, అదుంటే బాగుండును అని అమ్మ అనడం, అలాగాని నేననడం, ఆ రోజో మర్నాడో 1కి 10 రావడం, చాలు చాలు బాబు అనిపించేది. అవన్నీ ఎవరు కాపాడేది? ఇలాంటి సంభవాలు ఎన్నో. అంతేమిటి అన్నారు భగవాన్. ద్రాక్షపళ్ళ సంగతి ఏమిటి అన్నారు ఆ భక్తులు. అది ఇలాగే మలశోధనకు మంచిదని ఎవరైనా తెచ్చి ఇస్తే వాడుతూ ఉండేవాళ్ళం. ఒకరోజు పండ్లన్నీ అయిపోయినవి. ఎవరైనా అంగడికి వెడుతుంటే చెప్పనా అన్నాడు పళనిస్వామి. చూద్దాంలే ఏం తొందర అన్నాను నేను. అంతే, మరి కాసేపటికల్లా పట్నం నుండి గంభీరం శేషయ్య అన్న వచ్చారు. చేతుల్లో పెద్ద పొట్లం. ఏమయ్యా అంటే ద్రాక్ష అన్నారు. అరే ఇంతకు ముందే అయిపోయాయి అనుకున్నాం, నీకెలా తెలిసిందయ్యా అంటే, నాకేం తెలుసు స్వామి, ఇక్కడికి రాబోతూ రిక్తహస్తాలతో ఎలా పోవడమని బజారుకు వెళ్ళాను. ఆదివారం కదా, అంగళ్ళన్నీ మూసి ఉన్నాయి ఒకటి తప్ప. భగవాన్ దగ్గరికి పోవాలి, ఏమున్నదయ్యా అన్నాను. ద్రాక్ష మాత్రం ఉన్నది, అవి ఇంతకు ముందే వచ్చినవని పొట్లం కట్టి ఇచ్చాడు, తెచ్చాను. ఇంతకు ముందే స్వామి నాకు ఈ సంకల్పం కలిగింది అన్నారు వారు. వేళతో సరిచూసుకుంటే ఒక్కటే అయింది. అయ్యా స్వామికి ఇది బాగా అనుభవం. ఇక్కడ ఏదో ఒకటి ఉంటే బాగని మేము అనుకోవడం, అదే సమయంలో భగవాన్లకి ఇది తీసుకువెడదామని వారికి తోచడం జరిగేది. ఎలా తెలిసిందయ్యా నీకంటే, ఏమో స్వామి నాకేం తెలుస్తుంది, స్వామికి వస్తువు తీసుకుపోవాలని తోస్తుంది, తెస్తాను అంతే. మీరు అదే అనుకున్నామంటారు. ఈ చిత్రం స్వామికే తెలియాలి అనేవారు అయ్యా స్వామి. నిజంగా వారి మనసు అంత స్వచ్ఛంగా ఉంచుకునేవారు. ఇక్కడ మనం ఏది తలిస్తే అక్కడ వారి మనసులో అదే ప్రతిఫలించేది అన్నారు భగవాన్. మన మనసును కల్మషం లేకుండా స్వచ్ఛమైన స్ఫటికంలాగా ఉంచాలని వేరే చెప్పాలా? అయ్యా స్వామి జీవితమే అందుకు నిదర్శనం కదా.